నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనము వైశాఖ పురాణాన్ని పారాయణం చేసుకుంటున్నాము. ఈ పవిత్రమైన వైశాఖ మాసం సందర్భంగా ఆ శ్రీమన్నారాయణుని కరుణ కృపా కటాక్షలు అందరికీ సిద్ధించాలని కోరుకుంటూ ఈ పారాయణాన్ని చేసుకుంటున్నాము. ఇందులో మనకు 16 అధ్యాయాలు అయిపోయినాయి. ఈరోజు 17వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. అయితే నారదుల వారు అంబరీష మహారాజుతోని చెప్తూ ఉన్నారు. ఏమని అంటే, శృతకీర్తి మహారాజు అడిగిన సందేహాలకు శృతదేవముని వివరంగా తెలియజేసిండో దాన్ని నీకు వివరిస్తాను అని నారదుల వారు చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ విధంగా శృతదేవముని శృతకీర్తికి చెప్పిన విషయంగా నారదుల వారు అంబరీష మహారాజుతోని చెప్పిన విషయము ఇప్పుడు మనము తెలుసుకుందాము ఏమిటి అనేది. అయితే యముడు నారద మహర్షి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ఏమైంది, ఏమీ పని లేకుండా నీ నరకమంతా బోసిపోయి ఉన్నది, ఎవరు లేరేంటి అని అడిగితే, దానికి కారణమైన కీర్తిమంతుడి మీదికి యుద్ధానికి పోయిండు. ఆ యుద్ధంలో గెలవలేక మరి ఆ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిండు. ఆ బ్రహ్మదేవుడు సకల సభికులతో అందరితోని అన్ని లోకాల జీవులతోని కూడా సమావేశమై ఉన్నప్పుడు ఈ యముడ ధర్మరాజు అక్కడికి వెళ్ళి దుఃఖపడుతూ ఉంటే వాయువు ఆయనని ఊరడించి ఆదరించాడనమాట. ఆదరించిన తర్వాత ఏం జరిగింది మరి అక్కడ అని అందరూ అడుగుతూ ఉన్నారనమాట యమధర్మరాజును. ఏమిటి అందరినీ దుఃఖింపజేసేవాడివి నువ్వే దుఃఖపడుతున్నావు అని ఎన్నో ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటే వారికి విధంగా బ్రహ్మ పాదాల మీద పడి నమస్కరించి ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఆ యముడు ఆ బ్రహ్మ కొలువులో బ్రహ్మకు నమస్కరించి అని చెప్తూ ఉన్నారు. అయితే ఇందులో ఎన్నో సూక్ష్మ ధర్మాలను గురించి యముడు తెలియజేసిండు కాబట్టి దీన్ని అందరూ శ్రద్ధగా వినాలి. విన్న వాళ్ళందరికీ తరతరాల జన్మ జన్మల పాపాలు నశించి పుణ్యం కలుగుతుంది అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి శ్రద్ధగా విను నాయనా అని ఈ విధంగా చెప్తూ ఉన్నాడనమాట. అయితే వాయువు చేసిన ఉపచారముల వలన ఊరడిల్లి కొంత తేరుకున్న యముడు బ్రహ్మను ఉద్దేశించి ఈ విధంగా అంటున్నాడు. స్వామి సర్వలోక పితామహ బ్రహ్మ, నా మాటను వినండి, నా బాధను అర్థం చేసుకోండి. నేను నా కర్తవ్యాన్ని నిర్వహించకుండా నివారింపబడ్డాను. నేను చేయవలసిన పనిని చేయలేకపోతున్నాను. మరణము కంటే, అంటే మనము చేయవలసిన పని చేయలేకుండా నిరర్ధకంగా జీవించడం అంటే మరణంతో సమానము. మరణం కంటే ఎక్కువ బాధాకరమైన విషయం ఇది. మరి సర్వసృష్టి విధాయకుడివి నువ్వు విను. నీ ఆజ్ఞ పొంది అధికారి తనకు కావలసిన రావాల్సిన జీతాన్ని తీసుకొని చేయవలసిన కర్తవ్యాన్ని చేయనిచో అతడు కొయ్య పురుగు, అదే కట్టెలకు పురుగు చేతలు పడుతుంది కదా, అటువంటి పురుగు జన్మలో ఎత్తుతారట. అతి తెలివితోని లోభమునందు యజమాని ధనంతో పోషింపబడుతూ పైసలు మాత్రం తీసుకొని కర్తవ్యాన్ని చేయని వాడు అతడు భయంకరమైన నరకంలో 300 కల్పాలు చిరకాలం ఉంటాడట. అట్లా ఉండి మృగాది జన్మలు ఎత్తుతూ ఉంటాడు, అన్ని జంతువు జన్మలు. మరి అధికారి నిరాశపడి తన కర్తవ్యాన్ని నెరవేర్చని చో ఘోర నరకాలలో చిరకాలం ఉండి కాకి మున్నగు జన్మలు ఎత్తుతాడు. తన కార్యంను సాధించుటకై యజమానిని చెప్పిన పని నాశనం చేసేవాడు ఇంటి యందు ఎలుక జన్మనెత్తి 300 కల్పముల కాలం బాధపడుతూ ఉంటాడు. సమర్థుడైన తన కర్తవ్యాన్ని చేయక ఇంటి యందు ఊరికనే ఉన్నవాడు పిల్లిగా జన్మిస్తాడట. చూడండి ఎంత చక్కగా వివరించిందంటే, పైసలు తీసుకొని పని చేయడానికి కొంతమంది నిరాకరిస్తూ ఉంటారు. అంటే నా అంతటి వాడిని ఈ పని చేయాలా అని కొంతమంది, పని చేయకుండా తప్పించుకోవాలి, టైంపాస్ చేయాలని కొంతమంది, కొంతమంది చేసే పనిని చెడగొట్టే విధంగా చేయడము, చేసిన పని మళ్ళీ మళ్ళీ చేసే విధంగా చేయడము, వాళ్ళకు తెలిసి ఉండి సక్రమంగా పని చేయకపోవడము, ఇవో ఇన్ని రకాలు ఉన్నాయండి. వాటికి తగిన శిక్షలను ఎటువంటి జన్మలు ఎత్తుతారో కూడా మనకు యమధర్మరాజు స్వయంగా వివరించాడు దీంట్లో. అదేవిధంగా మరి ఈయన కర్తవ్యం ఏంటి అసలు అంటే బ్రహ్మదేవుని ఆజ్ఞను పాటిస్తూ జీవుల పాపాలను పుణ్యాలను నిర్ణయించి విభజించి వారి వారికి తగినట్టు పుణ్యపాపాలను బట్టి పాలించాలి. మరి ధర్మశాస్త్ర నిపుణులతోని మునులతోని విచారించి ధర్మ మార్గానుసారము ప్రజలను పరిపాలించు. కానీ పరిపాలిస్తూ ఉన్నాడు పాపం. కానీ ఇప్పుడు నీ ఆజ్ఞను పూర్వం వలె పాటించలేకపోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి కీర్తిమంతుడనే రాజు వలన నేను కార్యంను నిర్వర్తించలేకపోతున్నాను. కీర్తిమంతుడు ఆ రాజు సముద్ర పర్యంతము భూమిని వైశాఖ మాస ప్రతి వ్రతం ఆచరించమని ప్రజలందరినీ ఉత్తేజపరిచి వారి చేత వైశాఖ మాస ఆచరణ చేయిస్తూ ఉన్నాడు, ధర్మయుక్తంగా పరిపాలిస్తూ ఉన్నాడు. అన్ని ధర్మాలు విడిచిన వాళ్ళు కూడా మరి ఏమేం పాపాలు చేసిన వాళ్ళట, తండ్రిని పూజింపని వాళ్ళు, పెద్దలను గౌరవింపని వారు, తీర్థయాత్రలు చేయని వాళ్ళు, మంచి పనులు చేయని వారు, యోగ సాంఖ్యాలను విడిచిన వారు, ప్రాణాయామం చేయని వారు, హోమాలు చేయని వారు, స్వాధ్యాయం చేయని వారు, మరి పెక్కు పాపాలు చేసిన వారు, వాళ్ళందరూ కూడా ఈ రాజు నిబంధన ప్రకారం వైశాఖ మాస వ్రత ధర్మాలను పాటించి వారి తల్లిదండ్రులు, తాతలు, ముత్తాతలతో సహా అందరూ కూడా చక్కగా విష్ణులోకానికి చేరుకుంటున్నారట. అంటే రాజు భక్తుడై రాజు ఒక్కడే కాదు, రాజు పరివారమే కాదు, రాజు ప్రజలే కాదు, ప్రజలకు ముందు తరాలు 26 తరాల వాళ్ళు కూడా అటు భార్య వైపు బంధువర్గం కూడా, అంటే ఇంతకుముందు వాళ్ళ పెద్దలు పితరులు ఎవరైనా ఏవైనా దోషాలు చేసి వాళ్ళు నరకం అనుభవిస్తున్నప్పటికీ వాళ్ళందరూ కూడా 26 తరాల వాళ్ళ కూడా చక్కగా అది విష్ణులోకానికి చేరుకుంటున్నారట. వీరు ఈ వైశాఖ మాసాన్ని ఆచరించడం వల్ల.
అని యమధర్మరాజు బ్రహ్మదేవుడికి తెలియజేస్తున్నాడు. మరి ఇట్లా దుఃఖములను చూడగా నా తల తిరిగిపోతూ ఉన్నది. సామాన్యంగా ఒకడు చేసిన కర్మ ఒకనికే చెందుతుంది దానివల్ల, కానీ పుణ్యపాపములలో ఏదో ఒకదాన్ని అనుభవిస్తాడు. వాడు ఏదో కర్మ చేస్తే ఆ కర్మకు పుణ్యమైతే పుణ్యము, పాపమైతే పాపము అనుభవిస్తాడు. కానీ ఇక్కడ ఈ వైశాఖ మాస వ్రతం చేస్తే, ఒక్కడు చేస్తే వాడి తరఫు తండ్రి వైపు వారు, తండ్రి వైపు వారు మొత్తము 26 తరాల వాళ్ళు తరించిపోయి విష్ణు పాపాలు పోగొట్టుకొని విష్ణులోకాన్ని చేరుకుంటున్నారట. చూడండి, మరి అందరూ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. అదేదో చెప్తారు చూడండి, ఏదో కన్సిడర్ చేస్తే అందరూ కూడా వెళ్ళిపోతారు, ఇక ఎవరు మిగిలరు అన్నట్టు. ఇక్కడ ఎవరు మిగలట్లేదట అందరూ పాటించడం వల్ల. అట్లా వీళ్ళు కాక వైశాఖ వ్రతం చేసిన వారి భార్యల వైపు వారు, భర్తల వైపు వారు విష్ణులోకాన్ని చేరుతూ ఉన్నారు. మరి ఈ వైశాఖ వ్రతం చేసిన వారు ఎట్టి వారైనా, మరి ఎటువంటి వాళ్ళట, నన్ను కాదని కనీసం 21 తరముల వారితో విష్ణులోకాన్ని చేరుతూ ఉన్నారు. మరి ఎటువంటి వాటికన్నా ఎక్కువ గొప్ప ఫలితమట అంటే, యజ్ఞయాగాదులు చేసిన వారు కూడా వైశాఖ వ్రతమును చేసిన వారి వల్లే విష్ణులోకాన్ని చేరలేరట, యజ్ఞయాగాదులు చేసినా కూడా. మరి ఇంకా ఏమంటున్నారంటే, తీర్థయాత్రలు, దానాలు, తపములు, వ్రతములు ఎన్ని చేసిన వారైనా వైశాఖ వ్రతం చేసిన వారి వల్లే విష్ణులోకాన్ని చేరలేరు ఇప్పటి వరకు కూడా. ప్రయాగ పుణ్యక్షేత్రంలో పడువారు కూడా, మరి భృగుపాతం చేసిన వారు, కాశీక్షేత్రంలో మరణించిన వారు, మరి ఎవ్వరు కూడా పొందనటువంటి పుణ్యాన్ని ఈ వైశాఖ వ్రతం చేయడం వల్ల పొందుతూ ఉన్నారు. మరి కోరిన కోరికలు తీరును అని అంటారు వేరే వాటికి చేయడం వల్ల, కానీ అట్టివారికి వచ్చిన పుణ్యం కంటే వైశాఖ వ్రతం చేసిన వారికే అనాయాసంగా అంతకంటే ఎక్కువ పుణ్యం వస్తూ ఉన్నది అని యముడు. అందుకే వీళ్ళందరూ కూడా విష్ణులోకానికే చేరుకుంటూ ఉన్నారు. మరి ఈ వైశాఖ మహత్యము విని యథాశక్తి దానములను చేసి జీవులు సులభంగా విష్ణులోకానికి చేరుతున్నారు. మరి ఈ వైశాఖ వ్రతం చేసిన పాపాత్ములను విష్ణులోకం చేరుట నాకు మంచిగా అనిపించట్లేదు. ఎన్నో పాపాలు చేసి ఒక్క ఈ వైశాఖ వ్రతం చేసిన వాళ్ళే విష్ణులోకానికి చేరుకుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మరి మంచి కర్మలు చేసిన వారు విష్ణులోకానికి వెళ్ళుట న్యాయం కదా. మరి చేయని వారు శుద్ధులు అపరిశుద్ధులు వారు వీరు అని ఏం లేదు, అందరూ కూడా హరిలోకానికే చేరుకుంటున్నారు. మరి సృష్టికర్త ఓ బ్రహ్మదేవ, మీ ఆజ్ఞను పాటించుచున్న నన్ను ఆ పని చేయనీక అడ్డగిస్తూ ఉన్నాడు. మరి నాకే కాదు మీకును శత్రువులే వాళ్ళు. నీవు కీర్తిమంతుని శిక్షించుట యుక్తము. ఊరుకుంటే అందరూ వైశాఖ వ్రతం ఆచరిస్తే వారు ఎట్టి వాళ్ళైనా విష్ణులోకానికే పోతారు. మరి ఇందువల్ల నరకము స్వర్గము వేరే లోకాలన్నీ కూడా శూన్యాలు అయిపోతాయి. ఇక ఏ లోకంలో ఎవరు ఉండరు, అందరూ విష్ణులోకానికే వెళ్ళిపోతారు అని తన యమదండము, ఇక యమదండంతో ఏం పని లేదు కదా, పాప పట్టిక చూపించే యమదండాన్ని ఆయన పాదాల వద్ద పెట్టేసిండట. పెట్టేసి నేనేం చేయాలి, మీ ఇష్టము. కీర్తిమంతుని వంటి కుమారుని కన్నా ఆమె తల్లి చాలా గొప్ప తల్లి, చాలా ఉత్తమురాలు ఆమె. నా జన్మ వ్యర్థమైపోయింది, నాలాంటి వాడిని కన్నా తల్లి వ్యర్థురాలు. శత్రువును విజయంను సాధించిన కీర్తిమంతుడు చాలా గొప్పవాడు. మా తల్లిని నేను ఆయన ముందు ఓడిపోయినా నన్ను కన్న తల్లి జన్మము వ్యర్థమైపోయింది అని కీర్తిమంతుని వంటి పుత్రుని కన్న వాడి తల్లి ఒక్కతే వీరమాత. ఇప్పుడు దీనిలో ఏ విధమైన సందేహం లేదు. మరి కీర్తిమంతుడు సామాన్యుడా అంటే నా వాతనే మార్చి పడేసిండు, నేను రాసిన పాపాల చిట్టానే తిరగరాసిండు. మరి అందరికీ విష్ణు మా లోకాన్ని అందజేసిండు వైశాఖ వ్రతం ఆచరింపజేసి. అంటే తను ఆచరించి ఇతరుల చేత ఆచరింపజేసి స్వయంగా హరిభక్తుడై జనులందరినీ విష్ణులోకానికి చేరుతున్న పుణ్యమూర్తి. మరి ఇటువంటి వాళ్ళు ఇంతకు ముందు ఎవరూ లేరు, ఇక ముందు కూడా రారు. అంత గొప్పవాడు కీర్తిమంతుడు. మరి ఇప్పుడు నా బాధను నువ్వు అర్థం చేసుకొని నాకు ఏదైనా ఆజ్ఞ ఇవ్వు, నేనేం చేయాలో నాకు కర్తవ్యం ఏంటో బోధించు అని యమధర్మరాజు బ్రహ్మదేవుడికి మొరపెట్టుకున్నాడట. ఇదండి మనకు ఈ కథలో చూడండి, మనము మన కర్తవ్యాన్ని పాటించకుండా ఎన్ని చేసినప్పటికీ ప్రతిదానికి పాపమే, కర్తవ్య దోషమైతుంది అని తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా వైశాఖ మాసం వ్రతం అనేది ఇంత గొప్పదో తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మరి దానివల్ల ఎంతటి గొప్ప పుణ్యాన్ని మనం పొందుతున్నామో కూడా తెలియజేస్తూ ఉన్నాడు. అంత గొప్ప వైశాఖ మాస పురాణాన్ని మనం వింటున్నందుకు అదృష్టవంతులము. అందరూ శ్రీమన్నారాయణుని అనుగ్రహంతో తరతరాల జన్మ జన్మల పాపాలు పోగొట్టుకొని చక్కగా ఆనందంగా ఉండాలని కోరుతూ 17వ అధ్యాయం సంపూర్ణం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.